అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవీఆర్ వారి జాతి రత్నాలనే ధరించండి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్ సంబంధించి ఢిల్లీ హైకోర్టులో వాదనలు ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది ముఖ్యంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తరఫున వాదనలు జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది ఒక మహిళగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది మరోవైపు ఎమ్మెల్సీ కలువకుంట్ల కవితకు సంబంధించి ఇంతవరకు తనకు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా సమర్పించలేకపోయారు ఏదైతే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి అప్రూవర్స్ గా మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం ఆధారంగా బేస్ చేసుకుని మాత్రమే తనను అరెస్ట్ చేసిన పరిస్థితుంది అని చెప్పి ఒకవైపు వాదనలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది మహిళగా తనకు దాని పరిగణలోకి తీసుకోవాలి అలాగే తనకు అనారోగ్య సమస్యలు కూడా మరొకసారి వాదనల సందర్భంగా కవిత తరపు న్యాయవాదులు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది మరొక వైపు సో తరపున న్యాయవాదులు కూడా చాలా వాదనలు వినిపిస్తున్నారు ఈ కేసులో సూత్రధారి పాత్రధారి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆమెకు వ్యతిరేకంగా బలమైన ఆధారాలు ఉన్నాయి వంద కోట్ల కుంభకోణానికి సంబంధించి వంద కోట్లు ఆప్ కి సమర్పించిన విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు ఉండబట్టే అరెస్ట్ చేశాము గనక ఇప్పుడు బెయిల్ ఇచ్చి బయటకు పంపిస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు ఎమ్మెల్సీగా గా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి కుమార్తెగా ఉన్నారు పూర్తిగా ప్రభావితం చేస్తారు ఎందుకంటే గతంలో చరిత్ర ఉంది మొబైల్ ఫోన్స్ ధ్వంసం చేసిన చరిత్ర ఉంది ఆధారాలు చెరిపేసిన చరిత్ర ఉంది ఈ సమయంలో బెయిల్ ఇస్తే గనక మళ్ళీ కథ మొదటికి వస్తుందని చెప్పి ఇటువైపు కూడా వాదనలు బలంగా వినిపించే పరిస్థితి కనిపిస్తుంది మరి కింది కోర్టులో బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టులో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఢిల్లీ హైకోర్టు ఏమైనా ఉపశమనం కల్పించే విధంగా తీర్పిచ్చే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా లేదా ఈ విషయానికి సంబంధించి కొంత మనం డిస్కస్ చేసే ప్రయత్నం న్యూస్ రూమ్ నుంచి తిరుపతి మా కొలీగ్ లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు తిరుపతి ఈడీ కేసులో కింది కోర్టులో వాదనలు గతంలో కూడా బాగా జరిగాయి కానీ బెయిల్ నిరాకరించిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు కింది కోర్టులో తీర్పును సవాల్ చేస్తూ బెయిల్ కావాలంటూ ఢిల్లీ హైకోర్టును కూడా ఎమ్మెల్సీ కవిత ఆశ్రయించారు ఏం జరగబోతుంది బెయిల్ వస్తుందా రాదా కలువకుంటల ఫ్యామిలీ అయితే కొంత ఉత్కంఠ పరిస్థితి కనిపిస్తుంది ఎక్కడైనా కొంత రిలీఫ్ దొరుకుతుందని వాళ్ళకి ఆశ పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది అట్లా ఏమైనా చూడొచ్చా కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ ఢిల్లీకి సంబంధించిన హైకోర్టుకు వచ్చినటువంటి పరిస్థితి స్పెషల్ జడ్జ్ అక్కడ స్వర్ణకాంత్ శర్మ చూస్తున్నటువంటి పరిస్థితి పన్నెండు గంటలకు కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ పిటిషన్ బెంచ్ మీదకి వచ్చినటువంటి నేపథ్యంలోనే అక్కడ కోర్టులో ఆల్రెడీ వాదోపవాదాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కవితకు సంబంధించినటువంటి సీనియర్ అడ్వకేట్ కూడా వాదనలు జరుపుతున్నటువంటి పరిస్థితి కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఓ వైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు కూడా కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా బయటికి పోయి మాత్రమే చేసేటటువంటి అవకాశం ఉంటది అంటూ కూడా వాళ్ళు వినబడుతున్నటువంటి అంశం ఇంకో చర్చ ఏంటంటే ఆల్రెడీ లోయర్ కోర్టులోనే కవితకు బెయిల్ రాలేదు లోయర్ కోర్టులోనే బెయిల్ రాలేదు హైకోర్టులో ఎట్లా ఎట్లా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే కవితకు సంబంధించి దాదాపు రెండు నెలలు ఆమె అరెస్ట్ అయ్యి దాదాపు రెండు నెలలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా బయటికి పోయి ఎవరైతే నిందితులు ఉంటారో ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కీలక పాత్ర పోషించినటువంటి కీరోల్ పాత్ర పోషించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయప్రాంతులకు చేసి కవిత అక్కడ ఉన్నటువంటి లిక్కర్ స్కామ్కి కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కీలకమైన ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో ఎవరెవరైతే నిందితులు ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బెదిరించేటటువంటి అవకాశం ఉండవచ్చు లేకపోతే కీలకమైన ఎవిడెన్స్ కూడా కవిత ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు అంటూ కూడా సిబిఐఈడి అధికారులు వాదనలు చెప్తా ఉన్నారు మెయిన్ గా తాను మహిళగా ఉన్నాను కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోండి నాకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి వాటిని పరిగణలోకి తీసుకోండి అని చెప్తున్నారు సో దీన్ని ఏమన్నా క్యాల్కులేట్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా పోయిన నెల ఎనిమిదో తారీఖు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక చేసినటువంటి కథ మనం అందరం చూసినాం నా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి నాకు ఇబ్బంది అవుతా ఉంది నా ఆరోగ్యం బాగాలేదు నా కొడుకు ఆరోగ్యం బాగాలేదు దయచేసి నాకు బేల్ ఇవ్వండి తట్టుకోలేకపోతా ఉన్న ఇబ్బంది అయితే ఉందని చెప్పి అనేక కోణాలలో ఆమో రోజ్ అవెన్యూ కోర్టుకి సంబంధించినటువంటి స్పెషల్ జడ్జికి లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసింది కోర్టుకు పోయి జడ్జి ముందు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం అయినప్పటికీ కూడా ఈడీ అధికారులు సిబిఐ అధికారులు కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్కి సంబంధించినటువంటి ఈ అంశం పక్కదారి పట్టించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆమెకు బేల్ ఇవ్వద్దు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీస్ కూడా చాలా క్లియర్గా కోర్టుకు తెలిపేటటువంటి ప్రయత్నం చేసింది అంతేందుకు ఆమెకు బీపీ కూడా ఉంది ఆమెకు షుగర్ కూడా ఉంది ఆమెకు హెల్త్ కూడా బాగాలేనటువంటి నేపథ్యంలో కోర్టు చాలా క్లియర్ కట్ గా అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కూడా అంటే జైలుకు సంబంధించినటువంటి సూపరింటెండెంట్ కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసేటటువంటి ప్రయత్నం చేశారు కవితకు చిన్న ఇష్యూ వచ్చినా కూడా అవసరం అనుకుంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళండి కానీ ఎట్టి పరిస్థితులలో మేము ఇన్స్ట్రక్షన్ సిచువేషన్స్ ఇచ్చే వరకు ఎవరైనా ములాకత్ కు వచ్చినా కూడా మీరు కల్పించేటటువంటి ప్రయత్నం చేయకండి వితౌట్ కోర్ట్ ఇన్స్ట్రక్షన్స్ కోర్ట్ ఆర్డర్స్ లేకుండా ఎలాంటి కీలకమైన కార్యక్రమాలు మీరు చేయొద్దంటూ కూడా ఓ వైపు సుపరెండెంట్ కూడా వాళ్ళ ఆదేశాలు జారీ చేసినటువంటి ప్రయత్నం చేసిరో అది కూడా మనం చూస్తాం అంతేందుకు వాళ్ళ కొడుకు డిప్రెషన్ లో ఉన్నప్పుడు అన్నప్పుడు కూడా కవితకు బేలుగుడి అయినటువంటి సిచువేషన్స్ కూడా మనం చూస్తాం కాబట్టి ఎన్ని చేసినా కూడా కవితకు వచ్చేటటువంటి సిచువేషన్ లేదు అక్కడ ఉన్నటువంటి స్పెషల్ జడ్జ్ కూడా ముఖ్యమైన విషయం నాకు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా సమర్పించలేకపోయారు గతంలో నన్ను విచ కష్టంలోకి తీసుకుని విచారణ సందర్భంగా కూడా ఏదో అడిగిన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారో ఏదేదో అప్రూవర్స్ సమాచారం ఇచ్చారో కవిత మాతో ఈ విషయం చెప్పింది కవితకు సంబంధించి ఈ డీటెయిల్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఏదైతే మాట్లాడారో దాన్ని ముందు పెట్టుకుని అడిగారే తప్ప సో కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎలాంటి ఒక్క ఆధారం కూడా లేకుండా అరెస్ట్ చేశారు రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఈ అరెస్ట్ జరిగిందని చెప్పి వాదనలు జరుగుతున్న పరిస్థితి మనం చూసాం సో దీన్ని ప్రస్తావిస్తే గనక ఢిల్లీ హైకోర్టులో ఏమన్నా ఉపశమనం కలిగించే పరిస్థితి ఉంటుందా ఉండదా అసలు హైలీ ఇంపాసిబుల్ ఎందుకంటే కవితను అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు పదిహేను రోజుల పాటు పద్నాలుగు నుండి పదిహేను రోజుల పాటు కవితను జుడిషియల్ కస్టడీలోకి తీసుకున్నారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పూర్తి స్థాయిలో కవితను అరవై క్వశ్చన్స్ అడుగుతే ఆమె దాంట్లో ఆమె చెప్పినటువంటి ఆన్సరే మళ్ళీ చెప్పడము అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీస్నే తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం కూడా చేసింది అప్పుడు మళ్ళీ ఈడీ అధికారులు చెప్పారు మేము చెప్పినటువంటి ప్రతి క్వశ్చన్ ఈ కవిత మాకు రివర్స్ క్వశ్చన్ అడుగుతూ ఉంది నాకు తెలియదు నేను మర్చిపోయినా నాకేం సంబంధం లేదంటూ కూడా ఆమె సేమ్ ఆన్సర్ చెప్తా ఉందన్ను కూడా వాళ్ళు చాలా క్లియర్గా కోర్టు దృష్టికి తీసుకెళ్ళిరు సో తర్వాత కవిత ను జ్యుడిషియల్ కి సంబంధించిన రిమాండ్ విషయంలో పద్నాలుగు రోజుల పాటు జైలు పంపించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం తర్వాత మళ్ళీ సిబిఐ అధికారులు కవితను రెండోసారి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి చేసి ఏడు రోజుల పాటు కవితను కస్టడీలోకి తీసుకుంటే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలలో కవిత కొన్ని సమాధానం చెప్పలేక ఇరుక్కున్నటువంటి సిచువేషన్ కూడా మనం చూస్తాం కవితకు సంబంధించి పన్నెండు ఫోన్లు ఈ పన్నెండు ఫోన్లు ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవిత దాదాపు నాలుగు సార్లు ఈడీ కార్యాలయానికి పోయి ఆమె విచారణ ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో పన్నెండు ఫోన్లు ఇస్తే దాంట్లో కేవలం ఎనిమిది ఫోన్లు ఎనిమిది నుండి తొమ్మిది ఫోన్లు మాత్రమే ఆమె ఈడి అధికారులకు ప్రొడ్యూస్ చేసింది మిగతా మూడు ఫోన్లు ఎక్కడ కవిత మూడు ఫోన్లు ఎందుకు ఇవ్వలేకపోయింది అక్కడ సిబిఐ అధికారులు కవితను అడుగుతున్నటువంటి నేపథ్యంలో నీళ్ళల్లో పడ్డది ఒకటి పలిగిపోయింది ఒకటి మొత్తం ఖరాబ్ అయిపోయింది గుర్తొచ్చింది తిరుపతి చాట్ నుంచి కూడా కొన్ని డీటెయిల్స్ బయటకు వచ్చాయి కదా కోర్ట్ భాష కూడా ఉపయోగించి మాట్లాడే పరిస్థితి మనం చూస్తాం వాటన్నింటి ముందు పెట్టుకుని ఆల్రెడీ కస్టడీలో ప్రశ్నించారు ఈ ఆధారాలు కూడా కోర్టుకు సమర్పించే అవకాశం ఉందా ఇవాళ ఢిల్లీ హైకోర్టు ముందు ఈ ఆధారాలను కూడా పెట్టే అవకాశం కనిపిస్తోందా కవితకు సంబంధించి ఎనిమిది వేల చార్జ్ కి సంబంధించినటువంటి పేజీలు కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో రూపొందించినటువంటి పరిస్థితి కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్ళరు కోర్టుకు సంబంధించిన రౌ సెవెన్ కోర్టు ఏదైతే లిక్కర్ కి సంబంధించిన స్పెషల్ జడ్జ్ ఆయన కూడా పూర్తి స్థాయిలో పరిగణంలోకి తీసుకున్నాడు ఏ స్థితి కరెక్ట్ గానే ఉంది కానీ మేము పరిగణంలోకి తీసుకునే కంటే ముందు కవితకు కూడా ఇవన్నీ అంశాలు కూడా చెప్పే ప్రయత్నం చేయండి కవిత కూడా ఎనిమిది వేల పేజీలకు సంబంధించిన చార్జ్ షీట్ చూపియండి ఆమె యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకంటే కవిత కూడా కేసుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఆమె కూడా వస్తుంది కాబట్టి ఈ ఎనిమిది వేల పేజీలు ఆమెకు అంటూ కూడా కోర్టు చాలా క్లియర్గా ఈడీ ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్ జారీ చేసింది కవిత కూడా ఆ చార్జ్షీట్ని షీట్ పూర్తి స్థాయిలో చూసినటువంటి పరిస్థితి ఆ ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీట్ చంద్రతో కవిత చాట్ చేసినటువంటి చాటింగ్స్ సుఖేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఆమె హీరోయిన్లని ఇబ్బంది పెట్టడము హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేయడం హీరోలను బ్లాక్మెయిల్ చేయడం డైరెక్టర్లను బ్లాక్మెయిల్ చేయడము వాళ్ళతో లైంగికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వేధింపులకు గురి చేసి అనేక విధాలుగా ఫోటోలు కానివ్వండి సోషల్ మీడియాలో పెట్టడం ఇవన్నీ కూడా చేసిండు ఢిల్లీకి కాదు మండోలి ఢిల్లీకి సంబంధించి మండోలి జైల్లో ఆయన ఉన్నటువంటి పరిస్థితి ఆయన బెంగుళూరు కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి వాళ్ళ నాన్న క్యాబ్ డ్రైవర్ గా పనిచేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చంద్ర అనే వ్యక్తి పదిహేను కిలోల నెయ్యి కోడింగ్ బాస్ నడు కి నెయ్యి కాదు పదిహేను కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ భవన్ కు వచ్చి డిఫెండర్ కార్ లో వైట్ కలర్ కార్ లో నేను ఇచ్చిన అనేటటువంటి లేఖలు కూడా రాసిండు అనేక కోణాలలో కవితకు సంబంధించినటువంటి అంశాలలో ఆయన ఓ వైపు వాట్సాప్ చాటింగ్ కానివ్వండి లేఖలు కానివ్వండి పూర్తి స్థాయిలో సంచలనాన్ని సృష్టించినటువంటి దాఖలాలు కూడా మనం విన్నాం తర్వాత దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తి కూడా బెంగళూరుకి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ప్రస్తుతం బీహార్లో ఉన్నటువంటి పరిస్థితి వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఏది హవాలా రూపంలో ఎందుకంటే హవాలంటే చాలా క్లియర్ తెలుసు రెండు నెంబర్స్ ఉంటాయి ఒక నోటుకు సేమ్ నెంబర్ కనుక మ్యాచ్ అయితే ఇక్కడ ఉన్నటువంటి డబ్బు వేరే రూపంలో మార్చేటటువంటి కూడా సో కవిత దుబాయ్ లో కవితకు దుబాయ్ లో ఆల్రెడీ బూర్జ్ కలీఫాలో ఆమెకు అపార్ట్మెంట్లు ఉన్నాయి ఫ్లాట్లు అనేక దంద వేస్తా ఉంది కవిత అని చెప్పి అనేక కోణాలలో మాట్లాడినాం సో కవిత కూడా బూర్జు కలీఫాకు సంబంధించిన అపార్ట్మెంట్ సంబంధించి కానివ్వండి కొన్ని కంపెనీలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అమౌంట్ ని అక్కడ ఆమె ఏది అంటే డబ్బులు అటు ఇటుగా మలిచిందనేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి ఆ అంశం పైన కూడా ఈడీ అధికారులు కోర్టు దృష్టికి తీసుకెళ్ళేదు సో మరి ఇన్ని ఆధారాలు బయట కనిపిస్తుంటే లాంగ్వేజ్ లో చేసిన చార్ట్ బయటికి కనిపిస్తుంటే వంద కోట్ల రూపాయలు ఎవరు ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేచ్చారో ఇన్ని ఆధారాలు కనిపిస్తుంటే తనకు వ్యతిరేకంగా ఒక్కటి కూడా ఇంతవరకు ప్రూవ్ చేయలేకపోయారు అని చెప్పడాన్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఢిల్లీ హైకోర్టు అసలు నమ్మే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉంటే గనక మళ్ళీ కథ మొదటికొస్తుంది సాక్షిని తీవ్రంగా ప్రభావితం చేస్తుందని చెప్పి ఏదైతే ఈడీ తరఫున వాదనలు కావచ్చు సిబిఐ తరఫున వాదనల్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ప్రస్తుతం ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది కదా తిరుపతి ఇప్పుడు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిశోడి ఆయన ఎక్సైజ్ మినిస్టర్ కూడా ఢిల్లీకి సంబంధించి ఆయన చాలా క్లియర్గా ఈడీ అధికారులు ఆయన క్వశ్చన్ అడిగినప్పుడు ఆయన చెప్పిందట మాకు సంబంధం లేదు ఢిల్లీ ఉభయరాయ హోటల్లో ఎమ్మెల్సీ కవిత సౌత్ గ్రూప్ని ఫామ్ చేసి ఢిల్లీ లిక్కర్ పాలసీ ఎట్లుండాలి అంటే ఇది ఢిల్లీ కదా పెద్ద క్యాపిటల్ కదా చిన్న చిన్న దుకాణాలు ఉంటాయా పెద్ద పెద్ద ఉండాలి ఎందుకంటే తాగేటోళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం మంచిగా మాలు మసాల అన్ని ఉండాలని చెప్పి ఘాటుగా ఆమె అక్కడ కూసోబెట్టి మరి తెలుగుకు సంబంధించి అంటే మన సౌత్ కి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడి దాంట్లో రెడ్డి ఉన్నాడు తర్వాత దినేష్ అరోరా ఉన్నాడు అరుణ్ అరోరా ఉన్నారు తర్వాత అరుణ్ రామచంద్ర పిల్లయ్య ఉన్నాడు అనేకమైనటువంటి వ్యక్తులతో ఆమె కూసోబెట్టి మాట్లాడి అక్కడ ఎవరైతే ఉప ముఖ్యమంత్రి మనీష్ సిషోడియాతో డిస్కస్ చేసి సో మద్యం దుకాణాలన్నీ కూడా బంద్ చేయండి ప్రైవేటీకరణ మనకు ఉపయోగపడే విధంగా లిక్కర్ షాప్ ఉండాలంటూ కూడా చాలా క్లియర్ గా కవిత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే మనిషి టక్కున ఇరవై ఐదు రిటైర్ జోన్లు చేసిండు ఈ ఇరవై ఐదు రిటైర్ జోన్ లో కవితకు ఐదు రిటైర్ జోన్లు వచ్చినాయి దీంట్లో ఏది సుఖే సమీర్ మహేంద్రకు సంబంధించిన ఇండో స్పిరిట్ కి సంబంధించిన కంపెనీలు రెండు రెండొచ్చినాయి ఇది మద్యం తయారీకి సంబంధించిన కంపెనీలలో కవితకు ముప్పై మూడు శాతం వాటా ఇది చాలా క్లియర్ గా చార్జ్షీట్ లో కూడా ఉన్నది సమీర్ మహేంద్రకు సంబంధించిన చార్జ్షీట్ లో కూడా కవితకు సంబంధించి ముప్పై రెండో పేజీలో కవిత ఆ పాత్ర కీలక పాత్ర పాత్ర చెప్పి ఆయన ఛార్జ్ షీట్ లో కూడా ఉన్నటువంటి పరిస్థితి అంతకంటే ఎక్కువ ఆదాయం కావాలి తర్వాత కవితకు సంబంధించిన బ్యాచ్ కి ఐదు రిటైర్ జోన్లు వచ్చినాయి అంటే మద్యం షాప్ కు సంబంధించి ప్రైవేటీకరణ చేసిన మద్యం షాపులు అమ్ముకునేటటువంటి మద్యం షాపులు ఐదు రిటైర్ జోన్లు ఈ ఐదు రిటైర్ జోన్లకు దాదాపు ఒక్కొక్క షాప్ కు వంద కోట్ల రూపాయల జీఎస్టి కట్టాలి అంటే ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటిదాకా వాళ్ళు జీఎస్టీలు కట్టనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం కవితకు సుమారు ఒక్క సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల లాభం ఎందుకంటే ఒక్క మద్యం షాప్ కు ముప్పై కోట్ల రూపాయల లాభం వస్తుందట కవితకు థర్టీ థర్టీ ఫైవ్ వాటా అంటే ఎంత ఉందో చూసుమారు వివరించిన పరిస్థితి కనిపిస్తుంది తిరుపతి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా వెయ్యి కోట్ల ఆదాయం సంపాదించే పరిస్థితి కనిపిస్తుంది ఈ పాలసీ వల్ల కవిత ఎస్ అదే చెప్తున్నా ఇంకోటి ఏంటంటే కవితకు సంబంధించిన పాత్రలో అనేకమైనటువంటి వ్యక్తులు ఆంధ్రాకి సంబంధించి రా మాగుంట్ల రాఘవ అనుకుంటే ఆయన కూడా కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి వాళ్ళ నాయన హస్తం కూడా ఉందనేటటువంటి చర్చ వినబడుతున్నది రాఘవ అనేటటువంటి వ్యక్తితో కవితను కూర్చోపెట్టి మరి విచారణ చేసినటువంటి నేపథ్యంలో ఆయన కూడా క్లియర్గా చెప్పిండు కవితనే మాకు ఫోన్ చేసి మరి రమ్మని చెప్పింది అరుణ్ రామచంద్ర పిల్లయ్య వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టింది మీటింగ్ పెట్టి మనం అందరం కూడా ఒకటి మనం అందరం కలిసి పనిచేస్తే మనం కోటీశ్వరం అవుతామంటు కూడా కవిత చెప్పే ప్రయత్నం అంశాన్ని కూడా అనేటటువంటి వ్యక్తి పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం సో ఇవన్నీ అంశాలను పరిగణంలోకి తీసుకున్నటువంటి ఎందుకంటే ఇన్ని రోజులు ఈడీ మాత్రమే ఉంటుండే ఎప్పుడైతే సిబిఐ అధికారులు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కవిత వాళ్ళ ఇంటికి పోయి సుమారు పది గంటల సేపు విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం వాళ్ళ ఇంట్లో రెండు కెమెరాలు పెట్టి మరి కవితకును క్వశ్చన్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం అనేకమైనటువంటి డాక్యుమెంట్లు అక్కడ ఉన్నటువంటి లాకర్ రూమ్లు అన్ని కోణాలలో వాళ్ళు విచారణ చేసారు తర్వాత అరెస్ట్ అరెస్ట్ అనేటటువంటి సన్నివేశాలు జరిగింది కానీ అరెస్ట్ కానటువంటి సిచ్యువేషన్ చూసినాం సో ఎన్నికల ముందు బీజేపీ అరెస్ట్ చేసింది కాంగ్రెస్ అరెస్ట్ చేసింది అనేటటువంటి అంశాన్ని కూడా కవిత కోర్టులో ప్రస్తావించేటటువంటి ప్రయత్నం చేసింది రోహు సెవెన్ కోర్టుకు సంబంధించిన స్పెషల్ జడ్జి కవితకు వార్నింగ్ ఇచ్చిండు కోర్టు ప్రాంగణంలో మాట్లాడొద్దు ఎందుకంటే ఆల్రెడీ మీరు నిందితురాలుగా ఉన్నారు మీ పైన చార్జ్ షీట్ కూడా దాఖలైనటువంటి పరిస్థితి కాబట్టి కోర్టును ఎట్లా తప్పుదో పట్టిస్తారు జడ్జిమెంట్ రాకంటే ముందు కవిత మాట్లాడుతుంది కోర్టులో నేను తాత్కాలికంగా తీహార్ పోవచ్చు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు ఈడీ అధికారులు సిబిఐ అధికారులు నా పైన బద్నాలు చేస్తా ఉన్నారు అంటూ కూడా ఏజెన్సీస్ తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది కాబట్టి ముఖ్యమైన విషయం ఢిల్లీ హైకోర్టులో అయితే వాదనలు రెండు వైపుల నుంచి మరొకసారి బలంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలన్నీ కూడా సో ముఖ్యంగా ఈడీ అధికారులు సిబిఐ అధికారులు తీసుకున్నటువంటి ఆధారాలు ఇన్వెస్టిగేషన్ లో వచ్చినటువంటి విషయాలు అన్ని కూడా వాటిని ముందు పెట్టి వాదనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది మనకి ఇప్పుడు వరకు అందుతున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం బే ఇచ్చే పరిస్థితి లేదని చెప్తున్నారు ఢిల్లీ హైకోర్టు లో కూడా కవితకి అసంతృప్తే మిగులుతుందని ఒక సమాచారం వస్తుంది ఇప్పుడు బెయిల్ ఇక్కడ నిరాకరిస్తే సుప్రీంకోర్టు వెళ్లే పరిస్థితి కూడా ఉందా సుప్రీంకోర్టులో లో కూడా మళ్ళీ దీన్ని సవాల్ చేసే పరిస్థితి ఉండొచ్చా కవిత హైలీ ఇంపాసిబుల్ ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి కథ మనం అందరం కూడా చూసిన వల్లన్నా గతంలోనే కవిత ఈడీ అధికారుల దగ్గర పోయి విచారణ ఎదుర్కొని బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఈడీ అధికారులు చెప్పారు నాలుగోసారి మీరు ఈడీ కార్యాలయానికి రండి మీకు అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరిని కూడా కూర్చోబెట్టి విచారణ చేస్తామన్న నేపథ్యంలో కవిత ఏం చేసింది సుప్రీంకోర్టులో ఓ రిపిటీషన్ దాఖలు చేసింది ఏమని నేను మహిళను నన్ను ఇబ్బంది పెడుతున్నారు ఈడీ అధికారులు థర్డ్ డిగ్రీ పెడుతున్నారు నన్ను తిప్పలు పెడుతున్నారు నేను పోను నా వల్ల కాదు మా ఇంటికి వచ్చి విచారణ చేయండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నన్ను విచారణ చేయండి నేను మాత్రం ఈడి కార్యాలయానికి పోనంటూ కూడా అప్పుడు కీలకమైనటువంటి పిటిషన్ దాఖలు చేసినా అప్పుడు ఏం చేశారు ఈడి అధికారులు రిపీటేషన్ దాఖలు చేశారు కవిత వాదనలు వినే ముందు మా వాదనలు వినండి కవిత చెప్పేది నమ్మకండి అంటూ ఈడి అధికారులు కూడా అక్కడ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి సుప్రీంలో కోర్టులో ఆల్రెడీ కేసు ఉన్నటువంటి నేపథ్యంలో కవితకి అరెస్ట్ చేశారు అంటే ఇవన్నీ కోణాలు కూడా సుప్రీం కోర్టుకు కూడా తెలుసు తర్వాత కవిత జనరల్ బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేసినప్పుడు హైకోర్టులో మొటికాయలు పెట్టింది ఇక్కడెక్కడ మా ఇటు కరెక్ట్ కాదు మీరు ఫస్ట్ లోయర్ కోర్టులో పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది లోయర్ కోర్టులో మీకు బెయిల్ రాకపోతే మళ్ళీ మీరు మా దగ్గరకన్నా రండి మా దగ్గర బెయిల్ రాకపోతే సుప్రీం కోర్టు దాకా వెళ్ళండి కానీ డైరెక్ట్ మీరు హైకోర్టుకు రావద్దు మీ నాయన ముఖ్యమంత్రి అయినంత మాత్రాన మీరు ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదు కూడా హైకోర్టు చాలా క్లియర్ గా కవితకు వార్నింగ్ ఇచ్చిన సిచ్యువేషన్ కూడా మనం చూసాం కానీ అంత ఈజీగా బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు ఎందుకంటే ఓవైపు ఈడీ అధికారులు సిబిఐ అధికారులు వాదోపవాదాలు గట్టిగా చేస్తున్నారు ఎందుకంటే మీరు చూడండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఏజెన్సీస్ అయితే వాళ్ళకి సపరేట్ గవర్నమెంట్ కి సంబంధించిన ఫ్రీడమ్ ఉంటారు అంటే ఒక అడ్వకేట్ ఉంటారు అడ్వకేట్ త్రూ అడ్వకేట్ వాళ్ళు వాదనలు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కానీ సిబిఐ అయినా లేకపోతే ఈడీ అయినా సెంట్రల్ కి సంబంధించినటువంటి ఫోర్స్ కాబట్టి వీళ్ళే వాదోపవాదనలు చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అంటే ఈడీకి సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తి ఉంటారో డైరెక్టర్ ఉంటారో సిబిఐ డైరెక్టర్ ఉంటారో డైరెక్టర్స్ డైరెక్ట్ తో మాట్లాడాల్సినటువంటి సిచువేషన్ కూడా ఉంటుంది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి ఇవన్నీ కోణాలలో ఆలోచన చేస్తే కవితకు అంత ఈజీగా బేల్ వచ్చేటటువంటి సిచువేషన్ లేదు ఒకవేళ కవిత కనుక మళ్ళీ ఒక రెండు నిమిషాలు లేకపోతే ఒకవేళ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కవిత మళ్ళీ అక్కడ సుప్రీం కోర్టుకు పోయినా లేకపోతే హైకోర్టుకు పోయినా అక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తే సరే లోయర్ కోర్టులో కవిత పైన కింద కేసు పెట్టింది కానీ హైకోర్టులో కవిత కనుక ఒకవేళ అటెండ్ అయితే అక్కడ కూడా మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా బలమైనటువంటి శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ పైన ఫిఫ్టీ త్రీ కింద బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదైనటువంటి సిచువేషన్ కూడా మనం చూస్తాం ఏజెన్సీస్ ని తప్పుతో పట్టిస్తుందనేటువంటి కీలకమైన ఆరోపణలు కూడా కేటీఆర్ ఎదుర్కొన్నటువంటి సిచువేషన్స్ మనం చూస్తాం కాబట్టి అంత ఈజీగా కవితకు బెయిల్ రాకపోవచ్చు ఒకవేళ కవిత గనక వలియాన ఒకవేళ కవిత గనక ఆమె అప్రూవల్ గా మారుతే ఖచ్చితంగా మూడు సంవత్సరాల పాటు ఆమెకు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉందంటూ కూడా కొంతమంది అడ్వకేట్లు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అంత ఈజీగా బెయిల్ అయితే వచ్చే సిచువేషన్ లేదు ఓకే సో అది మొత్తానికైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ కు అప్లై చేసుకున్నారు వాదనలు అయితే బలంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఇటు ఈడీ అధికారుల నుంచి కావచ్చు ఇటు కవిత తరఫు న్యాయవాదులు సో పూర్తి స్థాయిలో వాదనలు చాలా బలంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది కింది కోర్టులో ఎలాంటి వాదనలు జరిగాయో దానికి మించి అన్నట్టుగా వాదనలు చాలా బలంగా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ కోసం తెగ ట్రై చేస్తున్నారు కవిత తరఫు న్యాయవాదులు పూర్తి స్థాయిలో తమకున్నటువంటి ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగపరుచుకుని ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ తీసుకొచ్చే విషయానికి సంబంధించి ఒకవైపు వాదనలు జరుగుతుంటే ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఇప్పటి వరకు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్కి సంబంధించి బలమైన ఆధారాలని ముందు పెట్టి అప్రూవర్స్ ఇచ్చినటువంటి సమాచారం ముందు గతంలో చేసినటువంటి చాట్లు కావచ్చు మొబైల్ ఫోన్స్ ధ్వంసం కావచ్చు అసలు కవితకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా ఢిల్లీ హైకోర్టు బెంచ్ ముందు పెట్టి చాలా బలంగా ఇటువైపు నుంచి కూడా వాదనలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది బెయిల్ రావటం అనేది చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారంగా ప్రస్తుతం కనిపిస్తుంది అన్ని దారులు బెయిల్కి సంబంధించి కవితకు మూసుకుపోయిన సమాచారం వస్తుంది మరి ఇక్కడ బెయిల్ రాకపోతే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారా సుప్రీంకోర్టులో ఏమన్నా పరిస్థితుల్లో మార్పు ఉంటుందా అనేది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది భవిష్యత్తులో ఇప్పటికిప్పుడైతే బెయిల్ వచ్చే పరిస్థితి లేదు ఇప్పట్లో చాలా కష్టం ఉన్న పరిస్థితి కనిపిస్తుంది మరికొన్నాళ్ల పాటు జైల్లోనే గడపాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఈ కవిత